జ్ఞాన దేవమణి సగుణ ఏ ధ్యాన్, జ్ఞాన దేవమణి సగుణ ఏ ధ్యాన్, నామ పాటు మౌను ప్రపంచాచే, నామ పాటు మౌను ప్రపంచాచే, హరి ముఖే మాన, హరి ముఖే మాన, హరి ముఖే మాన, హరి ముఖే మాన. పుణ్యాచి గణన కోను కరి, పుణ్యాచి గణన కోను కరి, హరి ముఖే మాన, హరి ముఖే మాన, హరి ముఖే మాన, హరి ముఖే మాన. ఇవి జ్ఞానేశ్వర్ మహారాజ్ హరిపాఠము తెలుగులో అనువాదం చేసిన దీన్ని. ఈ పుస్తకాలు ఫ్రీగానే ఇస్తా నేను. మీరు ఫోన్ చేసి తీసుకుపోవచ్చు, వచ్చి తీసుకుపోవచ్చు, పంపించమంటే పోస్ట్లో పంపిస్తా. ఇప్పటి వరకు 16,000 పంచినా, ఇంకా ఎన్నైనా పంచుతా నేను. మీరు వచ్చి అడుగుడే ప్రశ్న. ఇప్పుడు నేను చెప్పింది ఒకటి విచారం చేద్దాం. జ్ఞానేశ్వర్ మహారాజ్ ఏం సందేశం ఇస్తుండు? ఇది 700 సంవత్సరాల క్రితం చెప్పింది. ఇది నాలుగు వేదాలు, ఆరు శాస్త్రాలు, 18 పురాణాలకు సంబంధించిన జ్ఞానం ఇందులో ఒకటి ఉంది. అది మీకు ఒక్కటే మాటలో చెప్తున్నా ఇప్పుడు నేను. చూడండి, జ్ఞానదేవమణి సగుణ ఏ ధ్యాను అంటే జ్ఞానేశ్వర్ మహారాజ్ ఏమంటుండంటే సగుణ ధ్యానం చేయరు. సగుణ ధ్యానం అంటే దీని అర్థం ఏమొస్తుందంటే మన పాండురంగని మూర్తికి మొక్కాలి, అది బాగా మంచి, దాంతో మనకు బాగా పుణ్యం వస్తుంది, చాలా మన లోపల పాపాలు నశించి పుణ్యం వస్తుంది. ఇది చేయాలి. ఇంకొకటి సగుణ రూపం కూడా ఉంది. ఆ సగుణ రూపంని అన్ని మతాల వాళ్ళు చేస్తారు. తల్లిదండ్రులను అందరికీ మొక్కుతారు, తల్లిదండ్రులు అందరూ ప్రేమిస్తారు, గురువులను అందరూ ప్రేమిస్తారు, అందరూ మొక్కుతారు, అన్ని మతాల వాళ్ళు మొక్కుతారు. ఇక్కడ చెప్తున్నారు సగుణ ఏ ధ్యాను, వీళ్ళ మీద ధ్యానం పెట్టుర్రి. అయ్యవని మర్చిపోతారు. తర్వాత గురువులను పోయి విద్య చెప్పిన వాళ్ళు గురువులను మర్చిపోతారు. వాళ్ళ మీద ధ్యానం లేదు మనది. ఏమైనా ప్రపంచం మీదనే ధ్యానము. ఏం చేస్తున్నారు సప్పుడే కూకుండ్రి, ఏం చేస్తున్నారు సప్పుడే కూకుండ్రి. ఇది కాదు ధ్యానము. సగుణే ధ్యానం అంటే ఇది ధ్యానము.
గురువుల మీద ధ్యానం ఉందా లేదా? అయ్యవ మీద ధ్యానం ఉందా లేదా? భార్య బిడ్డల మీద ధ్యానం ఉందా లేదా? వాళ్ళని సంస్కారవంతులను చేస్తున్నామా? ధ్యానం బాగుంది, కానీ వాళ్ళ నుంచి ఏం ఆశిస్తున్న స్వార్థంతో కాదు. వాడు ఏం చేయాలి? గిన్ని మార్కులు తీసుకురావాలని పెద్ద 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 కాలేజీలు వేస్తారు. అన్ని మార్కులు తేవాలి వాస్తవమే, దానికి తప్పంటలేను నేను. కానీ దాంతో అంటే కూడా అయ్యవ బువ్వ పెడతాడా, దానికి ఆ సంస్కారం వస్తుందా లేదా అని ధ్యానం పెట్టాలి. ఏదైనా పని చేసేటప్పుడు, వ్యవసాయం చేసేటప్పుడు ధ్యానం పెట్టి చేయాలి. ధ్యానం పెట్టాలి అంటే, ధ్యానం అంటే ఒకటే ధ్యానానికి వెళ్ళిపోతారు మీరు. ఏంది ఇట్లా కూర్చుండి ధ్యానం పెడుతున్న దాని మీద అట్లా రాదు. దాని మీద ధ్యానం పెట్టి పని చేయమంటే ఇత్తనాలు మంచిగా పెట్టాలి, మంచిగా మొలవాలి, మంచిగా పెరగాలి, మంచిగా కాయాలి, మంచిగా పని చేయాలి. అన్నిటి మీద ధ్యానం పెట్టి పని చేస్తేనే సక్సెస్ అయితే సంసారం. ఎందుకు సక్సెస్ కాదు? కానీ దాన్ని అంతా మర్చిపోయి ఇది అంతడు మనకు మన అమపాట మౌన ప్రపంచాచి అనంటే ఏంది? దీనికి అంత అతనే ఆధారమై ఉన్నాడు కాబట్టి మౌనంగా భగవంతా నాకు ఇటువంటి బుద్ధిని, ఇటువంటి శక్తిని అని ఆ భగవంతుని మౌనంగా ప్రార్థన చేసుకోవాలి. అతను శక్తి ఇచ్చినంతసేపు మనం చేస్తుంటాము. ఒక దృష్టాంతం చెప్పాలని ఉన్నది చెప్తా చూడండి. ఉదాహరణకు అనుకో, మనము ఒక అరటి పండు, అరటి గెల కోస్తాం మనం ఒకటి చెట్టు నుంచి గిట్ల కోస్తాం. కోసిన తర్వాత ఏమైంది? అది దానికి ఆ రోజు వరకు దానికి వచ్చినటువంటి శక్తి అనేది పంచభూతాలకి వెళ్ళి ఆకాశతత్వం వస్తుంది. అది ఆ రోజుకి సమాప్తం అవుతుంది. కోసిన వాళ్ళ కొద్దిగా ఆడ పెడితే అది దానికి ఆకాశతత్వంలో కలిసిపోద్ది. దాంట్లో ఏముంటుంది మళ్ళా? అగ్నితత్వం ఉంటుంది. కొద్దిగా అయిందంటే చల్లబడతాయి అవి. కొద్దిగా అయిందంటే చల్లబడిపోద్ది. దాంట్లోకి వెళ్ళి ఒక పండు, ఒక కాయనో పండు తెంపితే ఇట్లా మనం వేరే ఉంచితే అవన్నీ పండ్లుగా మారుతాయి. దాంట్లోకి ఆ తర్వాత దాని ఆకాశతత్వం పోయి అది వేడి ఉన్నది, ఒక విధమైన వేడి, అది చల్లబడిపోద్ది. ఇంకో కొన్ని రోజుల తర్వాత ఏమవుతుంది? దాంట్లోకి వెళ్ళి జలతత్వం ఉంటుంది. అది పరిగిపోతుంది. అంత కొన్ని రోజులు ఎక్కడైనా చెట్టు దీనిలో ఎక్కడైనా పెడితే ఎండిపోతుంది అది. ఇంకేం మిగులుతుంది దాంట్లో? జలతత్వం ఏంది, ఆకాశతత్వం ఏంది, అగ్నితత్వం ఏంది? ఆ తర్వాత ఏం మిగిలింది? వాయుతత్వం ఉంటుంది. గాలి గాలి కలుస్తుంది. దాంట్లో కొద్దిగా ఎంత మళ్ళీ మిగులుతుంది కదా, దాన్ని ఒక పొక్కల వాత పెట్టుర్రి, ఒక నెల 2-3 నెలలకు చూర్రి, మట్టి అయిపోద్ది. అంటే పంచభూతాలు, పంచభూతాలనే ఇది సగుణ ధ్యానం అంటే ఇదే. దీన్ని అంతా ఆరాధన చేస్తే ఎవడైనా సగుణ పూజ చేయండి, ఎవడు తల్లిదండ్రులకు బువ్వ పెట్టంది, తల్లిదండ్రులకు ఇది చేయండి, సగుణ పూజ అంటే గిది. సగుణ ఏ ధ్యానం, దీని మీద అంత ధ్యానం పెట్టుర్రి, చెట్లు, ఆ తర్వాత పర్యావరణాన్ని కాపాడు, ఇవన్నీ చేయాలి. ఇదే సగుణ ధ్యానం అంటే. మనం సగుణ ధ్యానం అంటే గుళ్ళకి పోతాం, ఆడ పాండురంగని మూర్తి ఉంటుంది, ఆయనకు నమస్కారం పెడతాం, తప్పు కాదు, మళ్ళీ వేరే భావించరు. వత్తాం, మేము సగుణ రూపం ధ్యానం చేసినాం, లేకుంటే కొందరు ఆడ కూర్చుండి మేము మౌనంగా ఉండి ధ్యానం చేసినాం, ఏమి అత్తలేదు దాంతో. అట్లా కాదు చెప్పిందే, ఆయన చెప్పిన విధానం వేరే ఉంది. మహారాజులు వస్తారు, మస్తు కీర్తన చెప్తారు, జనాలలో ఏం పరివర్తనం లేదు. సగుణ రూపం ధ్యానం చేయాలంటే నేనే ఉన్నా, నాకు 70 సంవత్సరాలు ఉన్నాయి, నేను 16 ఏళ్ళ వయసు నుంచి వెళ్ళి వ్యాపారం చేస్తున్నా.
ధ్యానం పెట్టి ప్రపంచం చేసి అందరినీ నా బుద్ధి తెలిసినంత నేను అందరికీ మంచి మంచి నా అయినంత మట్టుకు మంచి చేసి వాళ్ళందరినీ ప్రయోజకులను చేసి ఇలా భగవంతుని అంతా నాకు ఇతని నాకే నేను చేసిందంతా ఆ భగవంతుని నాకు శక్తి ఇచ్చి నేను చేసిందని ఆయనకి సమర్పణ చేసి నేను అతన్ని ధ్యానం చేస్తూ ఈ ప్రపంచం చేసిన. మీరు కూడా అదే విధంగా చేయడం భక్తి అయితే భగవంతుని మెచ్చే భక్తుడు. నహి కళ్యాణ కృత్ తాత గచ్చతి, మంచి పనులు చేసిన వాడు ఎన్నటికీ చెడిపోడు. భగవద్గీత కూడా చెప్పింది. ఆ విధంగా మంచి పనులు చేయండి, మంచిగా ఉండుర్రి, ఇదంతా ధ్యానం పెట్టి చేయండి. అదే సగుణ ధ్యానం అవుతుంది. ఆ పాండురంగని పూజ అక్కడనే అవుతుంది. తల్లిదండ్రులకి ఇంట్లో బువ్వ పెడితే నైవేద్యం అక్కడ ముడుతుంది. గురువులకి ఇంట్లో ఆదరిస్తే అక్కడ భగవంతుని ఆదరించినట్టు అవుతుంది. పిల్లలకు మంచిగా సేవ చేసి సమాజాన్ని హితానికి చేయండి. ఊరు మంచిగా ఉండాలి, దేశం మంచిగా ఉండాలి, దేశ రక్షణ ఉండాలి. దేశ రక్షణ ఇస్తే మనం బాగుపడతాం. ఈ విధంగా అన్నీ తెలుసుకోవాలి. ఇవన్నీ చెప్పదు మీకు అన్ని. ఇంకొకటి దేవుడు ఏంటంటే అసలు సద్గురు మన లోపలనే ఉన్నాడు. నేనే రాధనోయి గోపాల, నేనే రాధనోయి. ఈ విధంగా అంటే మన లోపలనే అన్నీ ఉన్నాయి. కొద్దిగా మనమే చింతన చేసి తెలుసుకోవాలి ఇవన్నిటికీ. మనకి ఏమైనా ఒక స్వార్థము మన ముంగట మన మీదుగా ఉన్నదనుకో, మనకి ఏ బుద్ధి పనిచేయదు. స్వార్థం లేకపోతే ఏమన్నా ఎవరికి పెట్టాలన్న బుద్ధి, దయాభక్తి ఉంటుంది అనుకో, వాడు అన్నిటికీ సక్సెస్ అయిపోతాడు, జ్ఞానం వస్తుంది. ఈ విధంగా జ్ఞానం యొక్క ఉపదేశం ఉంది. జ్ఞానదేవ మనే సగుణే ధ్యాన్ నామ పాఠ మౌన ప్రపంచ, దీని అర్థం ఇది. నేను రాసిన తెలుగులో జ్ఞానదేవు ధ్యానం చేయండి, ఈ ప్రపంచ విషయాలు మౌనంగా ఉండుర్రి. ఈ విధంగా సరళమైన అర్థము, తత్వమైన అర్థము ఇది. ఇది తెలుసుకోండి. ఈ ఛానల్ ఒకటి మీకు చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కొద్దిగా దాన్ని కామెంట్ కూడా చేయండి. ఇంక ఏం చెప్పమంటారు అని కూడా ప్రశ్నలు కూడా వేయండి, లేకుంటే ఫోన్లు చేయండి. ఈ విధంగా చేసి దీన్ని ముంగటికి పెట్టండి. నేను ఈ తెలుగులో రాసి దీని మీద తత్వాలు మీకు చెప్పదలుచుకున్నా. ఏమైనా సంశయాలు ఉంటే నాకు ఫోన్ చేసి అడగండి, నేను జవాబులు చెప్తా. హరి ఓం తత్సత్. సబ్స్క్రైబ్, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్, షేర్ చేయడం, ఇంకేముంటుంది, కామెంట్ చేయడం, లైక్ చేయడము, ఏమేమో అన్ని చేసేయండి మీకు తెలిసిన కాడికి. హరి ఓం తత్సత్. జై జై రామకృష్ణ హరి.